Hello everyone, good morning అందరికీ. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మేమైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా అక్కడ ఎంత లైన్ ఉందో తెలియదు. ఇంకా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ ఉన్నట్టు ఇక్కడ. ఇంకా ఇంకో పూజ ఉంది కాబట్టి ఇంకా కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయింది. అంటే ఎర్లీగానే లేచి పనులన్నీ కంప్లీట్ చేసుకొని వెళ్ళినాం. కానీ మనకంటే ఎర్లీగా లేచే వాళ్ళు ఉంటారు కదా, ఆ విధంగా అన్నట్టు. చలో, అక్కడికి వెళ్ళినాక కలుద్దాం మరి. మా చిన్నోడు పాపం వాడు కూడా లేచి కూర్చున్నాడు.
మమ్మీ, నేను కనిపిస్తలేవు.
ఇప్పటికి కనిపిస్తున్నావురా?
మరి ముండేం కాడేచ్చు.
ఎందుకు? తీయదా? హలో అండి, నేనైతే 3 గంటలకే లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా ఆ తర్వాత అయితే టెంపుల్కి అనేది రెడీ అయ్యి వెళ్ళిపోయామన్నట్టు. ఇంకా నైటే చెప్పి పెట్టాను మా బాబుకు, బేటా వస్తావా రేపు మరి ఇట్లా వైకుంఠ ఏకాదశి ఉంది కదా, నువ్వు కూడా వస్తావా అని చెప్పేసి. యాక్చువల్లీ వానికి కూల్గా అంటే చల్లటి వాతావరణంలో తీసుకెళ్తే అంటే కంటిన్యూగా తుమ్ములు వస్తూ ఉంటాయి అన్నట్టు. అందుకని చెప్పేసి మేము ఎక్కువ మార్నింగ్ టైంలో వాడిని లేపము. కానీ అదేందో సరే నేను ఒకటేసారి చెప్పగానే నేను వస్తా మమ్మీ రేపు, నువ్వు నన్ను కొంచెం మీరు లేచే టైంలో కాకుండా కొంచెం లేట్గా లేపవా నన్ను అని చెప్పేసి అన్నాడు. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా మేము బ్రష్ చేసుకొని ఇంకా లాస్ట్కి అయితే ఇంకా మేము స్నానం చేసే ముందు లేపితే ఇంకా వాడు లేచి ఈ విధంగా రెడీ అయిపోయిండు అన్నట్టు. ఇంకా నాకు హ్యాపీగా అనిపించింది. ఓకే, వానికి రావాలని ఉంది, బలవంతం అయితే చేయొద్దు, ఓకే వస్తా అంటే తీసుకెళ్తా అని చెప్పేసి ముందు రోజు అడిగితే ఇంకా నేను వస్తానని చెప్పేసి అన్నాడు అన్నట్టు. ఇంకా వాడిని తీసుకొని అయితే టెంపుల్కి అనేది వెళ్ళిపోయాము. ఇక వాడు వస్తా అన్నాడు కాబట్టి ఇంకా మా బాబు నేను కలిసి అయితే ఈ విధంగా వెళ్ళిపోయాము. And half an hour late అయి ఉంటే మాత్రం అక్కడ ఎక్కడో లైన్ ఉండేది మాది. ఇంకా మేమైతే ఇంట్లో నుంచి 4:30కే స్టార్ట్ అయిపోయాం అన్నట్టు. ఇంకా అక్కడికి వెళ్ళి లైన్ కట్టేసి మాకైతే కరెక్ట్ 5:30కి దర్శనం అనేది అయిందండి. ఇంకా మీరు కూడా శ్రీవారి దర్శనం చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా వైకుంఠ ఏకాదశి కదా, అందుకని చెప్పేసి ఉత్తర ద్వార దర్శనం అయితే ఈ విధంగా ఏర్పాటు చేశారు. కానీ గ్రాండ్గా చాలా మంచిగా డెకరేషన్ కానీ అండ్ అక్కడ చాలా బాగా ఏర్పాట్లు అయితే చాలా బాగుండే. ఇది వచ్చేసి మంకమ్మ తోట టెంపుల్ అండి. మేము దాదాపుగా ప్రతి ఇయర్ ఇక్కడే వెళ్తాము. ఇంకా ఎప్పుడన్నా వీలు కాకపోతే ఇంకా దగ్గరలో ఏదైనా టెంపుల్ ఉంటే ఇంకా దగ్గరలో, కానీ దాదాపుగా అయితే ఇక్కడికే వెళ్తాము. ఎందుకో నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది అక్కడ. అంటే మేము ఇంతకుముందు రెంట్కున్నది అక్కడ దగ్గరలోనే కాబట్టి ఇంకా అప్పటి నుంచి అటే అలవాటు ఉంది నాకు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అక్కడికే వెళ్తాము. ఇంకా లోపలికైతే ఈ విధంగా వెళ్ళిపోయాము. చెప్పాను కదా, just half an hour late అయి ఉంటే మాత్రం ఇంకా టైం పట్టేది. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం పర్వాలేదులే, ఇంకా కొంచెం తొందరనే వచ్చినామని చెప్పేసి అనిపించింది నాకు ఈ విధంగా. ఇంకా తెలిసిన వాళ్ళు కూడా చాలామంది కలిశారు. అంటే మేము ఇంతకుముందు రెంట్కున్న ఏరియాలో ఆంటీ వాళ్ళందరూ కలిసిర్రు అన్నట్టు. ఇంకా ఆంటీ వాళ్ళు అయితే ఇంకా కలిసిర్రు, వాళ్ళతో మాట్లాడేసి ఇంకా అక్కడ నుంచి వీడియోలో ఏం క్యాప్చర్ చేసుకోలే. ఇంకా మేము లైన్లో ఉండే అందుకని చెప్పేసి ఇంకా లైన్ కట్టేసుకున్నాం. ఇంకా ఆంటీ వాళ్ళు వస్తున్నారు ఈ విధంగా అన్నట్టు. జనాలు చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా రద్దీగా ఉండే.
ఆ టైంలో అయినా కూడా సరే ఇంకా చాలామంది ఉండే అన్నట్టు. అందుకని చెప్పేసి ఇంకా మేము కూడా అయితే లోపలికైతే ఇది వచ్చేసి లోపల గర్భగుడి అండి. ఇక్కడ చూస్తున్నారు కదా వెంకటేశ్వర స్వామిని ఎంత మంచి అలంకరణ చేశారో, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అండ్ సేమ్ తిరుపతిలో చూసినట్టు అనిపించింది. అండ్ ఇక్కడైతే మా సార్ వాళ్ళ కొలీగ్స్ కూడా ఉన్నారు చూడండి. ఇక్కడ గ్రీన్ కలర్ కుర్తా వేసుకుని ఉన్నారు సారు, మేడం. అండ్ మన వీడియోస్ కూడా అన్నీ ఫాలో అవుతారట madam. Thank you so much madam. అయితే మేడం వాళ్ళు కూడా ఇంకా అక్కడే కలిశారండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా చూస్తున్నారు కదా లోపల వైపున మేడం వాళ్ళు ఉన్నారు. ఇంకా వాళ్ళని కూడా చిన్నగా ఈ విధంగా అయితే క్యాప్చర్ చేశాను. అండ్ ఇక్కడ కూడా మంచి దర్శనం అయితే అయిందండి. ఇంకా లోపల కూడా ఏ మాత్రం హడావుడి లేకుండా ఇంకా దర్శనం చేసేసుకున్నాం అక్కడ కూడా అన్నట్టు. ఇంకా మనం తొందరగా వెళ్తే కొంచెం ప్రశాంతంగా దర్శనం అవుతుంది అని చెప్పేసి అనిపిస్తుంది నాకైతే. ఇంకా లేట్ అయితే మాత్రం కొంచెం హరిబరి ఉంటుంది, అందుకని చెప్పేసి ఇంకా ఆ తర్వాత లోపల దర్శనం చేసుకొని అయితే ఇంకా బయటికి వచ్చేసినాక ఇంకా బయటికి కూడా ఈ విధంగా అయితే దర్శనం చేసుకుంటున్నాను. ఇంకా నాకైతే చాలా అంటే చాలా ప్రశాంతంగా దర్శనం అయింది. ఇంకా దర్శనం కరెక్ట్ టైంకి అయిపోతే ఇంకా మా వారికి కూడా స్కూల్కి వెళ్ళే టైం అవుతుంది కదా, ఇంకా తనకు కూడా ఇబ్బంది ఉండొద్దని చెప్పేసి మేము కొంచెం ఎర్లీగా వెళ్ళాము ఈ విధంగా.
ఈరోజు
3 గంటలకే లేచానండి. 3 గంటలకు లేచినా కూడా ఈ చూస్తున్నారు కదా, ఇంట్లో అయితే స్వెటర్ వేసుకొని తిరుగుతాము. అక్కడ జస్ట్ ఇట్లా కొంగట్లు అనుకున్నాను. నిజంగా ఏదైనా మనం చేయాలనుకుంటే ఏదైనా చేస్తాం అన్నట్టు ఈ విధంగా అన్నట్టు. ఇంకా దేవుని ఆశీస్సులు మన పైన ఉంటే ఇంకా ఏ పైన ఈజీగా చేసేస్తాము. ఇంత చలిలో కూడా చాలా పెద్దవాళ్ళు కూడా వచ్చి ఉన్నారన్నట్టు. ఇంకా చాలా గ్రేట్ కదా ఇంకా స్వామివారి దర్శనం కోసం అని చెప్పేసి.
లేదంటే ఇక్కడ చూడు, ఇక్కడ వాళ్ళు మళ్ళీ
పట్టుకో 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 పట్టుకోరా.
మమ్మీ నేను కనిపిస్తలేను మమ్మీ అలా.
ఫ్రెండ్స్, దర్శనం అయితే చాలా బాగా అయింది.
చూడండి, కార్ని ప్యాక్ చేసిర్రు.
కార్ని ప్యాక్ చేసారు. ఇప్పుడు ఎలా మా వారి కష్టాలు చూడండి. మేము దర్శనానికి స్టార్ట్ అయినప్పుడేమో అక్కడెక్కడో లైన్ కట్టినాం, ఇక్కడ కారు పెట్టినాం. ఇప్పుడేమో లైన్ మా కార్ నుంచి స్టార్ట్ అయింది. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికి వచ్చేసినామండి. ఇంకా ఇంటికి వచ్చేసినాక ఇంకా ఈరోజు అయితే మా బావ వాళ్ళు అన్నట్టు ఇంకా ఇక్కడ మా ఇంటి దగ్గర శివలాల్ టెంపుల్ ఉంది కదా, అక్కడ భోగ్ భండార్ కార్యక్రమం ఉంది. ఇంకా అక్కడ భోగ్ భండార్ కార్యక్రమం ఉంది కాబట్టి నేను ఇంకా మా ఇంటి ముందట పూలు ఉన్నాయి కాబట్టి కొన్ని ఈ విధంగా అయితే దర్శనం చేసుకొని వచ్చినాక ఆ చెల్లి దర్శనానికి వెళ్ళేటప్పుడు జస్ట్ నేను తులసి ఆకులు మాత్రము కొన్ని పువ్వులు మాత్రమే తీసుకెళ్ళాను. ఇంకా మిగతా ఏది చీకట్లో కనిపించట్లేదు అన్నట్టు ఆ విధంగా. ఇంకా మిగతా అన్నీ అట్లానే ఉండే. ఇంకా ఆ పూలు అయితే తీసుకొని ఇక్కడ అండ్ భోగ్ భండార్ కార్యక్రమం ఉందని చెప్పి చెప్పాను కదా. ఇంకా ముందుగా అయితే ఈ విధంగా శివాలయంలో కూడా దర్శనం చేసుకుందామని చెప్పేసి వచ్చాను. ఇంకా మీకు అందరికీ తెలుసు కదా, ఇంకా శివాలయం టెంపుల్ నిర్మాణంలో ఉంది మాది అని చెప్పేసి. ఇంకా కొంచెం టైం పడుతుంది, ఇంకా దాతలు ఎవరైనా మంచోళ్ళు వస్తే ఇంకా నిర్మాణం ఫాస్ట్గా అవుతుంది అని చెప్పేసి.
చూస్తున్నాము. చూద్దాం, ఆ శివయ్య ఏ విధంగా అయితే నిర్ణయించాడో ఆ విధంగానే జరుగుతుంది. ఇంకా మనం ఏం చేస్తాం, మనం అంతా అయినట్టు మనం చేస్తూ వెళ్ళిపోవాలంతే. ఆ తర్వాత ఇక శివయ్య అన్నీ చూసుకుంటాడని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఇక్కడైతే ఈ విధంగా ఇంకా దీపం వెలిగించేసాము. ఇంకా ఇక దీపం వెలిగించేసి ఇంకా కొబ్బరికాయ బాబుతో, మా పాపతో టెంకాయ కొట్టించానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే దర్శనం చాలా బాగా ఇక్కడ కూడా కొంచెం కొన్ని చోట్ల మనకు ప్రశాంతంగా అనిపిస్తుంది అన్నట్టు, అందుకని చెప్పేసి. అండ్ మా వారు కూడా ఆ లోపల వచ్చేసారు. ఇంకా మా వారితో పాటు ఇంకా ఈ విధంగా అయితే ఇక్కడ కూడా పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. శివాలయం పక్కనేనండి ఇంకా సేవాలాల్ మహారాజ్ విగ్రహం ఉంటుంది అన్నట్టు. ఇంకా అక్కడే అంటే ఇంతకుముందు కూడా చాలా వీడియోస్ చెప్పాను మీకు. ఇంకా కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబర్ ఉంటే ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి ఇంకా అక్కడ ఈ విధంగా అయితే భోగభండార కార్యక్రమం అనేది చేస్తారన్నట్టు. మా బంజారాస్లో అయితే ఇట్లా భోగభండార అనేది చేస్తాం మేము ఈ విధంగా. ఇంకా ఇటు సైడ్ అమ్మవారిది, ఇంకా అటు సైడ్ ఏమో ఇంకా సేవాలాల్ మహారాజ్ది అన్నట్టు, ఇంకా రెండు ఉంటాయి ఈ విధంగా. ఇంకా ఆ లోపల అక్క వాళ్ళు కూడా అందరు వచ్చేసిర్రు. ఇంకా మేము వెళ్ళేసరికి ఇంకా అన్నీ మా బావలు గిట్లా వచ్చి అన్నీ రెడీ చేస్తున్నారు. ఇంకా ఆ తర్వాత ఇక్కడ అక్కడ దగ్గరలో ఉన్న అక్క వాళ్ళు ఈ విధంగా ఇంకా అందరితో చిన్నగా వీడియో, ఇంకా మీకు తెలిసిందే కదా, ఇంకా లేఖన వెళ్ళిందంటే అక్కడ వీడియో తీయకుండా ఉండలేదు. కొన్నిటికి తగ్గిస్తున్నాను, ఇంకా చాలా చాలా తగ్గించుకోవాలేమో అనిపిస్తుంది. మరి మీరు కామెంట్ చేయండి, తగ్గించేసేయమంటారా ఏమంటారా మీరే కామెంట్ చేయండి. ఏం చేస్తామండి, ఇంకా వెళ్తాం కాబట్టి కొంచెం వీడియో అలా క్యాప్చర్ మీకు కూడా చూపిద్దామని అంతే. దాంట్లో ఏదో నాకేదో వచ్చేస్తుందని కాదు, ఇంకా ఏదో వేరే రకంగా అయితే కాదు. దాంట్లో ఏముంది, తప్పేముందని చెప్పేసి అనిపిస్తుంది నాకు అంతే. ఇంకా మనం ఇప్పుడు ఒక యూట్యూబర్ అని చెప్పి పెద్ద యూట్యూబర్ అంటే ఫేమస్ కాదు, అట్లేం కాదు, కానీ చిన్నగా నాకు వచ్చిన దాంట్లో మీకు చూపిద్దామని అంతే. ఇంకా ఇక్కడైతే కొంచెం వీడియో లెంత్ అవుతుందని కొంచెం ఫాస్ట్ పెట్టాను. ఈ విధంగా ఇక్కడ చూస్తున్నారు కదా, నెయ్యితో బెల్లపన్నాన్ని ఈ విధంగా అయితే నిప్పులలో, అంటే ఇప్పుడు మనకు హోమగుండంలో వేస్తారు చూడండి, సేమ్ అలాగనే మేము ఈ విధంగా అయితే భోగభండార కార్యక్రమం అనేది చేస్తాం అన్నట్టు. బట్ చాలా అంటే చాలా ప్రశాంతంగా వస్తుందండి, అంటే ప్రశాంతంగా ఉంటుంది. మేము అదే విధంగా తిరుపతి వెళ్ళి వచ్చినప్పుడు కూడా ఇదే విధంగా చేస్తారు మా పెద్దవాళ్ళు. ఇప్పుడు కాస్త కొంతమంది తిరుపతి వెళ్ళి వచ్చినా కూడా కొంతమంది చేయట్లేదు, ఇంకా ఎవరి ఇష్టాలు వాళ్ళవి. కానీ ఇంకా ప్రతి ఒక్కరైతే దాదాపుగా మా చిన్నప్పుడైతే తిరుపతి వెళ్ళారంటే ఇంకా కంపల్సరీ భోగభండార అనేది ఉంటుంది అన్నట్టు. ఇప్పుడైతే ఎవరి వీళ్ళని బట్టి వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంకా వీలు కానోళ్ళేమో నార్మల్గానే ఇంకా అందరి ఇళ్ళలో ప్రసాదం అనేది పంపిస్తున్నారు అన్నట్టు ఈ విధంగా.
900 दानार पेट फोड़ी जेवण छी याडी। बाल बाल गुनेगार हम गोर गरीब छे याडी, गरीब आदमी छे याडी। करीमनगर जिल्लार माई आन आदिवासी बेटी छी याडी। हम तार टांगे हेट उभे छे याडी, पांची भाई। नाने मोटेर सेर साई याडी। गोर गरीबेर बेटा, बाल बच्चा और सेर साई याडी। नाने मोटे से तार नगरी मा आताने धारे छे याडी। वर्षे मा एक वणा तार पूजा करे छे याडी। तार जात्रा भरारे छे याडी। ई सगळी वातेन नाने मोटे तार टांगे हेट उभे जे सेर साई याडी, तार आंकी काढताने से दूर करे याडी, काई आवा जगुन से तोन मालम, हमेन काई कळच याडी, हम काळे मातेर मनक्या, एक कळच एक कळेनी। भूल चूक माफ करे याडी, ई सवा पिसारो कीदे का, 1.25 लाखे तार देवळे मा तार गादी मेले से याडी, पूजा तोन पूछ।
ఇది ఓవరాల్ వీడియో అన్నట్టు. ఇంకా నేనైతే ఈ విధంగా మా ఫ్యామిలీలో జరిగే చిన్న చిన్న ఈవెంట్స్ కానీ, ఫంక్షన్ కానీ, ఏదైనా చిన్నగా ఉన్నా సరే ఈ విధంగా మీతో షేర్ చేసుకోవాలనేది నా చిన్న అభిప్రాయం అన్నట్టు. ఇది ఓవరాల్ వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, thank you so much. Thank you for watching.